Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. కమ్మవారంటే వ్యవసాయం, వ్యవసాయమంటే కమ్మవారు. ఏ కులం వారికైనా ఏదో ఒక కులవృత్తి ఉంటుంది. వర్ణ వ్యవస్థపైన ఆధారపడ్డ మన దేశంలో ఇది అత్యంత సహజం. అయితే కమ్మవారి కులవృత్తి ఏంటంటే మాత్రం వెంటనే సమాధానం చెప్పలేం. కానీ కమ్మవారిలో అత్యధికులు వ్యవసాయంపైనే ఆధారపడ్డారు. వారు ఏ స్థాయికెదిగినా, ఎన్ని వందల కోట్ల వ్యాపారం చేస్తున్నా వ్యవసాయాన్ని మాత్రం వదల్లేదు. ఒక రకంగా మన దేశంలో వ్యవసాయ రంగాన్ని లాభదాయకంగా మార్చిన వారిలో కమ్మవారు ప్రథమ స్థానంలో ఉంటారు అంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే కమ్మవారి ఇంటి పేర్లలో వ్యవసాయానికి సంబంధించిన పదాలు, వివిధ రకాల పంటల పేర్లు తరచూ వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటికే ఆహార పదార్థాలతో ముడిపడిన కమ్మవారి ఇంటి పేర్లు, వాటి గోత్రాల గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో వ్యవసాయం, పంటల పేర్లతో ముడిపడున్న కమ్మవారి ఇంటి పేర్లను తెలుసుకుందాం. అర‌క, దీనర్థం నాగలి. కలపతో చేసిన ఒక రకమైన వ్యవసాయ పనిముట్టే అర‌క. ఏదైనా పంట వేసే ముందు భూమిని దున్నడానికి దీన్ని ఉపయోగిస్తారు. అర‌క అనే ఇంటి పేరు ఒక్క మారుట్ల గోత్రంలోనే కనిపిస్తుంది. దీనికి దగ్గరగా అరకము అనే ఇంటి పేరు కూడా కనిపిస్తుంది. ఇది వెల్లుట్ల గోత్రంలో ఉన్న ఇంటి పేరు. అల్లం అనే ఇంటి పేరును కూడా కమ్మకులంలో చూడొచ్చు. ఇది వెల్లుట్ల గోత్రంలో కనిపిస్తుంది. ఇదొక రకమైన ఔషధ పంట. వంటల్లో సహజంగా వాడుతూ ఉంటాం. దీనికి సారూప్యంగా అల్లమనేని అనే ఇంటి పేరు కూడా ఉంటుంది. దీనిని వేమునూళ్ల గోత్రంలో చూడొచ్చు. అల్లనేని అనే ఇంటి పేరును అమలపురి గోత్రంలో, అల్లసాని అనే ఇంటి పేరును మదమంచి, మారుట్ల, మేడాల గోత్రాల్లో చూడొచ్చు. ఆకుల అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో ఉంది. ఇది తమలపాకు అనే దానితో ముడిపడిన పేరు. దీన్ని గొట్ల, గోగునూళ్ల గోత్రాల్లో చూడొచ్చు. ఆముదాల అనే ఇంటి పేరును పైడిపాల గోత్రంలో చూడొచ్చు. ఆముదం అనేది ఒక పంట. దీంతో ఆముదపు నూనెను తయారు చేస్తారు. దీన్ని వంటల్లో, ఔషధాల్లో వాడుతూ ఉంటారు. ఆవుల అనే ఇంటి పేరు కూడా కమ్మవారి కులంలో ప్రముఖంగా వినిపిస్తుంది. ఆవు అంటే మనకెంత ప్రీతిపాత్రమైందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆవు పాలు కూడా ఎంతో శుద్ధమైనవని ప్రతి హిందువు భావిస్తాడు. ఆవు లేని రైతు ఉండడంటే నిజం. ఇక ఆవుల అనే ఇంటి పేరు పసుపునూళ్ల, పోగునూళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇక దీనికి సారూప్యంగా ఆవులపాటి అనే ఇంటి పేరును చూడొచ్చు. ఇది పసుపునూళ్ల, విప్పర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఆవుల మంద అనే ఇంటి పేరు ముద్దనూళ్ల గోత్రంలో కనిపిస్తుంది. ఈత మొక్కల అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో ఉంది. ఈత అనేది ఒక చెట్టుకు సంబంధించిన పేరు. ఇది అల్లూరు, వెల్లుట్ల గోత్రాల్లోనే కనిపిస్తుంది. ఈదుల అనే ఇంటి పేరు కూడా ఉంది. ఈదుల అంటే కూడా ఈత చెట్టు అనే అర్థం. ఇది చెరుకునూళ్ల, దానూళ్ల, పెంజర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. దీనికి దగ్గరగా ఈదులపేట అనే ఇంటి పేరు కూడా ఉంటుంది. ఈ ఇంటి పేరు చెరుకునూళ్ల గోత్రంలోనే కనిపిస్తుంది. కంది అనే ఇంటి పేరు చెరుకునూళ్ల, పులిగోళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. కంది అనేది ఒక పంట పేరు. దీన్నుంచే కందిపప్పు తయారవుతుంది. దీనికి సారూప్యంగా చాలా ఇంటి పేర్లను కమ్మకులంలో చూడొచ్చు. కందికట్ట అనే ఇంటి పేరును ఆరునూళ్ల గోత్రంలో చూడొచ్చు. కందికాయల అనే ఇంటి పేరును ఆలేటి గోత్రంలో చూడొచ్చు. కందిబళ్ళ అనే ఇంటి పేరును చండ్రాళ్ల, ఎర్నాల గోత్రాల్లో చూడొచ్చు.
కందిబేళ్ల అనే ఇంటి పేరును మేడిపళ్ల గోత్రంలో చూడొచ్చు. కందిమళ్ళ అనే ఇంటి పేరు మేడిపాళ్ల, ఎర్నాల, రేచర్ల గోత్రాల్లో ఉంటుంది. కందుల అనే ఇంటి పేరు ఎలినేని, కొలుకునూళ్ల, గండ్రాళ్ల, గంధసిరి, చండ్రూళ్ల, తాటిపాళ్ల, పమిడిపాల, యార్నాల, రామనూళ్ల, వేగునూళ్ల, రేచర్ల, వెల్లుట్ల గోత్రాల్లో కనిపిస్తుంది. కందులకుంట అనే ఇంటి పేరు రేషము, విప్పర్ల గోత్రాల్లో ఉంటుంది. కలువ అనే ఇంటి పేరు నింబపువ్వు, సంచిపూల అనే గోత్రాల్లో కనిపిస్తుంది. కలువ అంటే పువ్వు అని అర్థం. కాకర అనే ఇంటి పేరును కనపర్తి, డైనోళ్ల, నిట్రాళ్ల, పొట్నుళ్ల, మారెళ్ల గోత్రాల్లో చూడొచ్చు. కాకర అంటే కూరగాయ. దీనికి దగ్గరగా కాకర్ల అనే ఇంటి పేరు కూడా కనిపిస్తుంది. ఇది ఉప్పి, ఎపిక్యాల, ఏకండ్ల, ఏరువాకల, కనపర్తి, చెండ్రూళ్ల, తాలిపాల, నిట్రాళ్ల, పొలుట్ల, పైడిపాల, పొట్నూళ్ల, బిరుదునూళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. కాకరాల అనే ఇంటి పేరు ఏరువాకల, కనపర్తి, డైనాళ్ల, నిట్రాళ్ల, ప్రేపాళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. గంగ అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో కనిపిస్తుంది. ఇది కందూళ్ల, కొండపల్లి, కొండపాళ్ల, చెరుకూరి గోత్రాల్లో కనిపిస్తుంది. గంగ అనేది ఒక నది పేరు. అలాగే స్వచ్ఛమైన నీటిని కూడా గంగాజలం అని పిలుస్తూ ఉంటాం. వ్యవసాయానికి ప్రధాన ఆధారమైంది నీరే. నీటికి వ్యవసాయానికి కమ్మవారికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ నీటి లభ్యత ఉన్నా దాన్ని పొలాలకు పారించటం, అద్భుతమైన పంటలను పండించటం కమ్మవారికి వెన్నతో పెట్టిన విద్య. గరిసె అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో కనిపిస్తుంది. ఈ ఇంటి పేరు తాటిపాల, పమిడిముక్కల గోత్రాల్లో కనిపిస్తుంది. గరిసె అంటే ధాన్యం నిల్వ చేసే వస్తువు. పూర్వకాలం ప్రతి ఇంట్లో ఇది మనకు కనిపించేది. గాది అనే ఇంటి పేరు పొట్నూరి గోత్రాల్లో కనిపిస్తుంది. దీన్ని కూడా ధాన్యం నిల్వ చేసేందుకే వాడేవారు. దీనికి దగ్గరగా గాదెల అనే ఇంటి పేరు పమిడిపాల గోత్రంలో కనిపిస్తుంది. గింజల అనే ఇంటి పేరు కందనూళ్ల, గంధనూళ్ల గోత్రంలో కనిపిస్తుంది. చాలా పంటల్లో గింజలను చూస్తూ ఉంటాం. పత్తి గింజలు, వడ్ల గింజలు, చిక్కుడు గింజలు ఇలాంటి పదాలను రోజువారీ మాటల్లో వాడుతూనే ఉంటాం. గుంటక అనే ఇంటి పేరు పమిడిపాళ్ల, పైడిపాల అనే గోత్రాల్లో కనిపిస్తుంది. గుంటక అనేది వ్యవసాయంలో ఒక రకమైన విధానం. జాజాల అనే ఇంటి పేరు చామంతుల గోత్రంలో కనిపిస్తుంది. జాజాల అంటే నవధాన్యాల సాగు అని అర్థం. తులసి అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో కనిపిస్తుంది. ఇది చంద్రపాల గోత్రంలో ఉంటుంది. తులసి అనేది మొక్క. హిందువులు దీన్ని పవిత్రమైందిగా భావిస్తారు. ఇంకా వ్యవసాయానికి, పంటలకు సంబంధించిన వాటితో వచ్చే కమ్మవారి ఇంటి పేర్లు చాలానే ఉన్నాయి. తదుపరి ఎపిసోడ్స్లో మరికొన్ని విషయాలను మీకందిస్తాం.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.